చెప్పడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం చూసాము అంటే మేషంలో ఏమీ లేదు, అంటే ఏ గ్రహం లేదనమాట. సంచారం ఎక్కడ జరుగుతోంది అంటే వృషభ రాశిలో మనకి మార్స్ సంచారం, at the same time Jupiter సంచారం జరుగుతోంది.
ఓకే.
అలాగే మీనంలో మనకేమో రాహు సంచారం జరుగుతోంది. మనకి కుంభంలో శని మోస్ట్ ఇంపార్టెంట్, అంటే ఏంటి, కుంభ శని ఉన్నాడు, అట్ the same time రిట్రోగ్రేడ్లో ఉన్నాడు, అంటే వక్రించి ఉన్నారనమాట.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే మిథునంలో లేరు. కర్కాటకం నుంచి మనకి బుధుడేమో కిందకి దిగాడు, అంటే ఏంటి లియో సింహానికి దిగి ఉన్నాడు అనమాట. కానీ సన్ సంచారం అక్కడ మనకు కర్కాటక రాశిలో జరుగుతోంది.
ఓకే.
ఇదే నెల second half of this month మనకి సింహానికి వెళ్తున్నాడు అనమాట. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఇంకోటి ఏంటంటే ఈ నెలాఖరిని, ఆగస్ట్ నెలాఖరిని మనకి బుధుడు ఉన్నాడు కదా, బుధుడేమో రిట్రోగ్రేడ్ అయ్యి మళ్ళా కర్కాటక రాశికి వెళ్తున్నాడు అనమాట.
ఓకే.
సో రెండు రిట్రోగ్రేడ్ ప్లానెట్స్ ఉన్నాయి ఇప్పుడు మనకి, ఒకటేమో శని, ఇంకోటేమో మనకి బుధుడు.
బుధుడు.
అలాగే మనం చూసాము అంటే మనకి శుక్రుడు కూడా, శుక్రగ్రహం కూడా మనకి ఎక్కడుందంటే మనకి లియో అంటే సింహంలో ఉందన్నమాట. ఈ నెలాఖరికి కన్యకి వెళ్తోంది. కన్యలో ఎవరున్నారు? కేతు ఉన్నాడు.
ఓకే.
కేతు వీనస్ కలిసి వస్తున్నాయి అన్నమాట.
ఓకే. ఓకే.
సో ఇవి మేజర్ సంచారాలు ఇవి. ఇవన్నిటిని బట్టి మనం ఏంటంటే ద్వాదశ రాశుల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం.
మాట్లాడుకుందాం. ఓకే.
సో ఫస్ట్ ఎప్పుడు మనం మాట్లాడుకునేది ఏంటంటే మేషరాశి.
మేష.
సో ఎప్పుడు మనం చెప్పేది ఏంటి, కొన్ని రాసుల వారిగా బాగుంటుంది, కొన్ని రాసుల వారిగా అంత బాగుండదు.
మనకి బాగోదు.
కానీ అన్ని మిశ్రమమే, అంటే ఏంటి బ్యాలెన్స్ చేసుకోవాలి, చెప్పుకోవాలన్నమాట.
బ్యాలెన్స్ చేసుకో.
మీనరాశి వాళ్ళకి ఏంటంటే కెరియర్ చాలా బాగుంటుంది, కానీ వీళ్ళకి మర్చిపోకూడదు మనం ఏలినాటి శని ఉంది. సో కొంచెం జాగ్రత్తగా చెప్తాం, మిశ్రమం అనే చెప్తాం అన్నమాట.
ఓకే.
మూడో ఇంటి సంచారం బాగానే ఉంటుంది, కానీ మనం చూడవలసింది ఏంటంటే 12వ ఇంట్లో ఏమో శని సంచారం జరుగుతోంది. అలాగే ఏంటంటే ఆయన రిట్రోగ్రేడ్లో ఉన్నాడు, అంటే ఏంటంటే మనకి రిట్రోగ్రేడ్ మోషన్ ఉంటే వెనక్కి తిరిగి చూస్తున్నట్టు అనమాట. సో లాభాన్ని చూస్తున్నాడు కనుక లాభం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి దేంట్లో, కెరియర్ విషయంలో ఈ నెల especially.
ఓకే.
And also second half of this month వీళ్ళకి అంత బాగుండదు. First half of this month బాగుంటుంది, ఎందుకంటే ఫిఫ్త్లో మనకి సన్ ఉన్నాడు, అంటే సూర్య సంచారం జరుగుతోంది.
ఓకే.
ఆయన సిక్స్త్ లార్డ్ కూడాను, సిక్స్త్ లార్డ్ మళ్ళీ సిక్స్త్కి వెళ్తున్నాడు. అది కూడా కొంతవరకు బాగానే ఉంటుంది, కానీ వీళ్ళకి సీక్రెట్ ఎనిమీస్ అందరూ వస్తారు అని చెప్పుకోవాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే కోర్ట్ కేసెస్ ఏమైనా ఉంటాయంటే తప్పక అది పొడిగిస్తారు, ఇంకా లేట్ అవుతుంది అని చెప్పుకోవాలి.
ఓకే.
ప్రాపర్టీ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. అండ్ ఆల్సో ఏంటంటే మనకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ బంధుమిత్రుల కలయిక ఉన్నా కూడా అందరూ వీళ్ళకి సపోర్ట్ చేయరు. వీళ్ళని ఏంటి ఏదో ఒక దూషించే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట.
మ్యామ్, ఇప్పుడు చుట్టుపక్కల వాళ్ళు అన్నారు కాబట్టి మరి లేడీస్కి ఎలా ఉండబోతుంది?
ఈ లేడీస్కి ఈ రాశిలో ఉన్న వాళ్ళకి బాగానే ఉంటుందన్నమాట.
ఓకే.
కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి, ఎందుకంటే డబ్బు రావాలి కదా.
అవును.
ఈ రాశికి అధిపతి అయినా మూడో ఇంట్లో, సెకండ్ లార్డ్ కూడా అదే ఇంటికి వెళ్ళారు.
ఓకే.
సో అక్కడ లాస్ కనిపిస్తుంది, ప్లసెస్ కనిపిస్తున్నాయి, మైనసెస్ కనిపిస్తున్నాయి. సో అదేంటంటే డబ్బు వచ్చే సూచనలు కనిపించాలి అంటే ఏదో ఒకటి స్టార్ట్ చేయాలి.
అవును.
సో కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ నెల, తప్పక స్టార్ట్ చేస్తారు. అండ్ ఆల్సో ఏంటంటే వీళ్ళ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ పిల్లలు వీళ్ళ మాట ఎక్కువ తీసుకోరు అని చెప్పాలన్నమాట. వినరు అని చెప్పడం బదులు ఎక్కువ ఏంటంటే ఇగ్నోర్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కొంచెం పిల్లలతోనూ ఎస్పెషల్లీ పెద్దవాళ్ళతోనూ జాగ్రత్తగా ఉండాలని చెప్పాలి. అండ్ ఆల్సో దాంపత్య జీవితంలో వీళ్ళకి అంత అనుకూల పరిస్థితి కాదు, సో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
హెల్త్ విషయం కూడా చాలా సెన్సిటివే, కొంచెం కాపాడుకుంటూ ఉండాలి. ఎస్పెషల్లీ బ్లడ్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఎవరికైనా అనారోగ్యం ఉంది అనుకుంటే, లాంగ్ టర్మ్లో ఉంది అనుకుంటే అది అంత ఈజీగా పోదు, డాక్టర్ని విజిట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో డాక్టర్ని విజిట్ చేసి వాళ్ళ సలహా తీసుకోవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అన్నమాట. అండ్ ట్రావెలింగ్ విషయానికి వస్తే తప్పక ట్రావెలింగ్లో చాలా శ్రమ ఉంటుంది. షార్ట్ టర్మ్ ట్రావెల్ అంటే షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్ అనేది ఉంటుంది. అండ్ ఆల్సో వీళ్ళు ఏంటంటే ధర్మక్షేత్రాలు సందర్శిస్తారు. అట్ the same time ఏంటి, 7th మనకి కేతు ఉన్నాడు కూడా, రాహు ఉన్నాడు కనుక వీళ్ళకి వచ్చేవాళ్ళు కొంచెం ఫ్రెండ్స్తో కానీ, అలాగే పై వాళ్ళతో కానీ, అండ్ ఆల్సో బాసెస్ కానీ, సూపర్ బాసెస్తో కానీ కొంచెం జాగ్రత్తగా మసులుకోవాలి, జాగ్రత్తగా మాట్లాడాలి, నోటి దురుసు వద్దు అని సూచన చెప్తున్నాం అన్నమాట. తప్పక వీళ్ళు ఏంటంటే దాంపత్య జీవితంలో అనుకూల పరిస్థితి అయితే లేదు, అందుకని పరిహారాలు చేయవలసిందే. ఏం పరిహారాలు చేయాలి అంటే దేవి పూజలు చేయడం చాలా మంచిది, దేవి ఉపాసన చేయడం ఇంకా మంచిది. అండ్ ఆల్సో సోమవారం సోమవారం తప్పక రుద్రాభిషేకం చేయించుకోవడం కానీ, శివుణ్ణి కొలుచుకోవడం కానీ వెరీ ఇంపార్టెంట్. అలాగే మనం చేసినప్పుడు ఏంటంటే ఫ్యామిలీ కింద శివుడు ఫ్యామిలీ ఉంటారు కదా, శివ దేవుళ్ళు ఫ్యామిలీలు అంటే ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ తోటి గణపతి ప్లస్ కార్తికేయ, పార్వతి ప్లస్ శివుడు, ఆ పటం పెట్టుకుని చేసుకోవడం, మొత్తం పటం పెట్టుకుని కుటుంబ పటం పెట్టుకుని చేసుకోవడం, ఏదైనా పూజ చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్.
అవును అవును. ఓకే.
ఇది థర్స్డే థర్స్డే చేసుకోవచ్చు. అలాగే గురువుని కొలవడం అనేది మంచిది. అది ఏ గురువు అయినా పర్వాలేదు, మీరు ఎవరిని నమ్ముతారో ఆ గురువుని కొలవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అన్నమాట. ఇవన్నీ చేసి చూడండి, మీకు బాగుంటుంది. కర్కాటక రాశి వాళ్ళకి బాగుంటుందని చెప్పుకోవాలి.
ఓకే.
ఎందుకంటే ఈ రాశిలోనే మనకి సన్ సంచారం అంటే సూర్య సంచారం జరుగుతోంది. సో సెకండ్ లార్డ్ కూడానే ఉన్నారు కనుక డబ్బు సంపాదించే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే ఏంటి, సంపద వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి.
వావ్.
అలాగే ఏంటంటే మనకి గురు సంచారం కూడా చాలా మంచి సంచారం ఈ రాశి వాళ్ళకి. ఇక్కడ మైనస్ ఏంటంటే అర్ధాష్టమ శని ఉంది. సారీ రాంగ్, దీంట్లో మైనస్ పాయింట్ ఏంటంటే అష్టమ శని జరుగుతోంది. కానీ శని ఏమో రిట్రోగ్రేడ్ లో ఉన్నారు, ఎనిమిదో ఇంట్లో ఉన్నారు కనుక ఈ నెల బాగుంటుంది చాలా. వీళ్ళకి చాలా ఎంజాయ్ చేస్తారని చెప్పుకోవాలి, హ్యాపీగా ఉంటారని చెప్పుకోవాలన్నమాట. ఏ ఏ విషయాల్లో అంటే కెరియర్లో విస్తరింపు అనేది జరుగుతుంది. తప్పక వీళ్ళకి స్థానచలనం అనేది ఉంటుంది. At the same time increment వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. బాగుంటుందని చెప్పాలి. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అడ్జస్ట్మెంట్ ఇష్యూస్ అనేవి కొన్ని ఉంటాయి, కానీ చాలా ఎంజాయ్ చేస్తారు, ముందుకు సాగుతారని చెప్పుకోవాలి. At the same time investment రంగంలో ఉన్న వాళ్ళకి కూడా డబ్బు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కొన్ని జాగ్రత్తలు చెప్తాం.
కొన్ని జాగ్రత్తలు.
ఎందుకంటే మనకి 7th lord 8th లో ఉన్నాడు, 8th lord కూడా అయ్యాడు అనమాట.
ఓకే.
అంటే శని రిట్రోగ్రేడ్ లో ఉన్నాడు కనుక వీళ్ళ పార్ట్నర్స్ కూడా బాగుంటుంది, పార్ట్నర్షిప్ బిజినెస్ కూడా విస్తరిస్తుంది అని చెప్పాలి. Second half of this month ఏంటంటే మనకి సన్ అంటే సూర్య సంచారం జరగబోతోంది, అంటే ఓన్ హౌస్కి వెళ్తున్నాడు అనమాట. అలాగే బుధ సంచారం జరుగుతోంది, మళ్ళీ కర్కాటకానికి వస్తోంది, రిట్రోగ్రేడ్ అయి వస్తున్నాడు కనుక అప్పుడు మిశ్రమంగా ఉంటుంది అని చెప్పాలన్నమాట. First half of this month బాగుంటుంది, ఇందాక నుంచి నేను అదే చెప్తున్నాను. థర్డ్ హౌస్ లో మనకి కేతు ఉన్నాడు కనుక క్రియేటివ్ ఫోర్సెస్ లో కొన్ని ఆటంకాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అట్ the same time వీళ్ళకి ఏంటంటే స్పిరిచువల్ డెవలప్మెంట్ ఎక్కువ కనిపిస్తోంది. అండ్ అదే చదువు మీద మక్కువ కూడా చూపిస్తారు వీళ్ళు, తప్పక చదువుతారు, పైకొచ్చే ఛాన్సెస్ దాంట్లో కూడా ఎక్కువ ఉన్నాయి. ఎలాంటివంటే ఆస్ట్రాలజీ కానీ, లేకపోతే కన్సల్టింగ్ బిజినెస్ కానీ, లేకపోతే అండ్ టారో కార్డ్ రీడింగ్ కానీ, ఇలాంటివన్నీ వేరే గుప్త సబ్జెక్టులు నేర్చుకునే అవకాశం అనేది వీళ్ళు తెచ్చుకుంటారు. తప్పక నేర్చుకుంటారు, దాంట్లో పైకి వస్తారు. అండ్ ఆల్సో కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే తప్పక ఫస్ట్ హాఫ్ ఆఫ్ this మంత్లోనే start చేయొచ్చు, బాగుంటుంది వీళ్ళకి. నేను చెప్పినట్టు డబ్బు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి కనుక. అలాగే ఏంటంటే 10th lord కూడా మనకి 11th లో పడ్డాడు కనుక బాగుంటుందనే చెప్పాలన్నమాట. మొత్తం మంత్ అంతా బాగుంటుంది. సెకండ్ హాఫ్ ఆఫ్ మిశ్రమం ఎందుకు చెప్తున్నాం అంటే బుధ సంచారం అంటే 12th lord second house లో ఉన్నాడు. అలాగే వీనస్ కూడా సెకండ్ హౌస్ లో ఉన్నాడు కనుక కొన్ని ఫైనాన్షియల్ ఇబ్బందులు తప్పవు. లోన్స్ తీసుకునే పరిస్థితి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, కానీ స్మాల్ లోన్సే. అట్ the same time ఏంటంటే మనకి ఖరీదైన వస్తువు అంటే ప్రాపర్టీస్ అంటే ఏంటంటే స్థిరాస్తులు కొనుక్కునే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి.
వీళ్ళు ఏంటంటే ధర్మక్షేత్రాలు సందర్శించే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. నేను ట్రావెలింగ్ గురించి చెప్తున్నాను, అది కూడా బాగుంటుంది. ముందుకి సాగే ఛాన్సెస్ ఈ నెల బాగుంటుంది, ఎంజాయ్ చేస్తారని చెప్పుకోవాలి. మంచి సూచనలు కనిపిస్తున్నాయి కర్కటక రాశి వాళ్ళకి. అలాగే మన పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక సోమవారం సోమవారం రుద్రాభిషేకం చేయించుకోవడం చాలా చాలా మంచిది. అలాగే దుర్గా చాలీసా చదువుకోవడం చాలా మంచిదన్నమాట. మనం ఒక గోవుకు కానీ లేకపోతే ఒక డాగ్ అంటే కుక్కకు కానీ మనం ఫుడ్ పెట్టడం అనేది చాలా మంచిదన్నమాట. అలాగే ఇది వర్షాకాలం కనుక తప్పక ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి మనం గొడుగులు దానం ఇవ్వడం అనేది ఇంకా మంచిది. ఇవన్నీ మీకు ఏంటంటే పాజిటివ్ దారికి తీసుకెళ్తాయి అని మంచి సూచనలే కనిపిస్తున్నాయి. కానీ ప్లస్కి ప్లస్ ఉంటే ఇంకా బాగుంటుంది కదా. సో తప్పక చేయండి, ఇంకా బాగుంటుంది.